సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తిని కొవ్వెక్కి ఒళ్ళు బలిసి గత ఐదు సంవత్సరాల్లో పదరా పడరాని పాట్లు పడ్డావు. నువ్వు చాలా సినిమాల్లో తీసావు, దొంగలు పారిపోతున్నట్టు, పోలీసులు వచ్చి ఎంటబడినట్టు. ఇప్పుడు నువ్వు ఏదైతే తీసావో అది మళ్ళీ నీకు రివర్స్ అయింది. ఇప్పుడు నువ్వు పారిపోయినావు, పోలీసులు ఎంటబడ్డారు. పోయి దాక్కోక వీడియోలు రిలీజ్ చేస్తున్నావు, ఏమో నేను ఎక్కడికి పారిపోలేదు, సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నానని. పెద్ద తోపని తురుమని తొక్కని, అంత పెద్ద పులి సింహం అయితే రెండుసార్లు పోలీసులు నోటీస్ ఇస్తే ఇన్వెస్టిగేషన్కి సహకరించకుండా విచారణకి రాకుండా తప్పించుకొని పారిపోయి నువ్వు ఎక్కడో కూర్చొని వీడియోలు రిలీజ్ చేస్తావా? నాకు టైం లేదు, సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నానని చెప్తావా? నీకు టైం ఇవ్వడానికి, నువ్వు పిలిచినప్పుడు రావడానికి నీకు ఇచ్చింది పెళ్లి పత్రిక కాదు, పోలీస్ నోటీస్ ఇచ్చుండేది. పైగా ఎప్పుడో సంవత్సరం క్రితం నేను ట్వీట్ పెట్టాను, దానికి ఇప్పుడు కేసు పెట్టడం ఏంది, భారతదేశంలో చట్టాలు లేవా అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు దంచుతున్నావు. లా ఆఫ్ the land అని, ఫిఫ్టీ ల్యాక్స్ పీపుల్ అని, ఏమంత అర్జెన్సీ అనేసి. చాలా అర్జెంట్ ఇప్పుడు నిన్ను తీసుకురావాలా. నువ్వు అమ్మాయిల ఫోటోను మార్ఫింగ్ చేసి నీ ఇష్టం వచ్చిన ట్విట్టర్లలో పోస్ట్ చేస్తా ఉంటే చూస్తూ ఊరుకుంటుందా ప్రభుత్వము? అంటే నీకు ఇష్టం వచ్చినట్టు అమ్మాయిల ఫోటోలు మార్ఫింగ్ చేయటం, దాన్ని ట్విట్టర్లో పెట్టడం అంతా నీ ఇష్టమేనా? పోలీసులు కేసు కట్టుకుని ఉంటారా? ఐదు సంవత్సరాలు నువ్వు పడరాని పాటలు పడి విచ్చలవిడిగా సినిమాలు తీసి జనాల్ని మోసం చేసి నువ్వు చేసిన ఆగడాలు చిన్నవా? నువ్వేదో బూట్లు నాకుతా ఉంటావు, అమ్మాయిల బూట్లు. ఆ బూట్లు నాక్కోకుండా నీకు ఇదేం పనులు ఇవన్నీ? పోలీసులు చాలా యారగెంట్గా ఉన్నారంట. పైగా ఆన్లైన్లో విచారణకు హాజరవుతాడంట. పైగా సుప్రీంకోర్టులో హైకోర్టులో బెయిల్ పిటిషన్లు వేసుకున్నావు. అంత పెద్ద తోపు తురుమైతే వచ్చి పోలీసుకు విచారణకు సహకరించు, విచారణకు నిలబడు, వచ్చి దాంకొని అక్కడ వీడియోలు పెడితే నేను వదిలిపెట్టేస్తాను అనుకున్నావా? పైగా ఈ ఎదవకు ఇంకొక ఎదవ సపోర్టు, అంబటి రాంబాబు అని ఇంకొక పనికి మాలిన ఎదవ. సాక్షాత్తు ముగ్గురు కూతురు తండ్రి అయి ఉన్నటువంటి అంబటి రాంబాబు ఇట్లాంటి ఎదవలు ఏమైనా వెనకేసుకొస్తారా? వీడు తన సొంత కూతురు ఫోటోనే పోస్ట్ చేసి నా కూతురును చూస్తే కూడా నాకు మూడ్ వచ్చే రకంగా ఉందని చెప్పి రకంగా మాట్లాడినట్టు పనికి మాలిన ఎదవ సన్యాసి వాడు రామ్ గోపాల్ వర్మ. తండ్రి కూతురు యొక్క అనుబంధాన్ని హేళన చేసినటువంటి పరమ చండాలుడు. ఆనికి నువ్వు ఒక సన్యాసి, నువ్వు దొంగ, నువ్వు సపోర్టు. కాబట్టి రామ్ గోపాల్ వర్మ, ఒక పోలీస్ నోటీస్కి నూట నాలుగు డిగ్రీల జ్వరం కాస్తా ఉంది నీకు. నువ్వు పోలీస్ స్టేషన్కే వచ్చేస్తే ఇంకేమైనా ఉందా? తప్పకుండా నేను తీసుకొస్తారు, నిన్ను కూడా క్రమశిక్షణలో పెట్టే కార్యక్రమం చేస్తారు. ఏం తొందర ఏమీ లేదు. పిచ్చి పిచ్చి వీడియోలు రిలీజ్ చేసి టైం వేస్ట్ చేయకుండా వచ్చి విచారణ హాజరుగా.